Y S R C P అనుబంధ విభాగాలకు రాయదుర్గం నియోజకవర్గ అధ్యక్షులను నియమించారు. ఆ పార్టీ కేంద్ర కార్యాలయం నియామక ఉత్తర్వులు విడుదల చేసినట్లు ఏపీఐఐసి మాజీ చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి గురువారం సాయంత్రం వెల్లడించారు. రాయదుర్గం నియోజకవర్గ మహిళా విభాగం అధ్యక్షురాలుగా కె ఉషారాణి, యూత్ అధ్యక్షుడిగా చిత్రారవి, రైతు విభాగం అధ్యక్షుడిగా బి రామకృష్ణారెడ్డి, బీసీసీఎల్ విభాగం అధ్యక్షులుగా తొండే వెంకటేష్లు, ఎస్సీసీఎల్ అధ్యక్షులుగా బేలోడు రామాంజనేయులు నియమించినట్లు చెప్పారు. ఎస్టీసెల్కు are Dharmanayak, minority సెల్కు TD Saheb, Christian minority సెల్కు N Vimala, student వింగ్కు బండి ఉమేష్, పంచాయతీరాజ్ వింగ్కు జి తిప్పేస్వామి, మున్సిపల్ వింగ్కు పి గోవిందరాజులు, ఆర్టీఐ వింగ్కు పాటిల్ ఆనందరెడ్డి, వాలంటీర్స్ విభాగానికి గొల్ల మురారి, గ్రీవెన్స్ సెల్కు కేబీ మురళీమోహన్ రెడ్డి, వాణిజ్య విభాగానికి ఎస్ బద్రీనారాయణ, వీవర్స్ వింగ్కు పెనుగొండ్ల హనుమంతును నియమించారు. అలాగే ట్రేడ్ యూనియన్ అధ్యక్షులుగా దాసరి శ్రీనివాసులు, అంగన్వాడీ వింగ్కు ఏ బేబీ, లీగల్ సెల్కు ఈసీ వన్నూరు స్వామి, కల్చరల్ వింగ్కు ఎం దుర్గప్ప, సోషల్ మీడియా వింగ్కు మురడి రవీంద్రారెడ్డి, IT వింగ్కు బండి శ్రీకాంత్ రెడ్డి, దివ్యాంగుల విభాగానికి కె అంజనప్ప, డాక్టర్స్ విభాగానికి జనార్దన్ రెడ్డి, మేధావుల ఫోరం అధ్యక్షులుగా సల్లాపురం రఘురాం, బూత్ కమిటీకి కె రామంజీ, పబ్లిసిటీ విభాగానికి ఎన్ రమేష్లను అధ్యక్షులుగా నియమించినట్లు మెట్టు గోవిందరెడ్డి తెలియజేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.